నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా ప్రాంతంలో కువైటీ దొంగ దొరికాడు. వివరాలేకి వెళితే, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు ప్రత్యేకంగా జహ్రా ప్రాంతంలో తైమా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు నేర చరిత్ర కలిగిన ఒక కువైటీ దొంగను పట్టుకోవడం ద్వారా ఏడు నేరాలు మరియు మూడు దుష్ప్రవర్తనతో సహా 10 కేసులను విజయవంతంగా పరిష్కరించినట్లు తెలిపారు. నిందితుడు గత 2 నెలలుగా అలాగే జహ్రా ప్రాంతంలో ఉన్న ప్రవాసులను, ప్రధానంగా డెలివరీ కార్మికులను లక్ష్యం చేసుకొని వరుస దోపిడీలకు పాల్పడ్డాడని చెప్పి, ఈ నేరాలకు ఉపయోగించిన ఆయుధాల్ని కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీనిని అనేక సందర్భాలలో కూడా స్థానిక మీడియా తెలిపింది. సాయుధ దోపిడీల కారణంగా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పడిందని చెప్పి భద్రతా వర్గాలు వివరించాయి. విస్తృతమైన విచారణ తర్వాత నిందితుడు తన యొక్క ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు పోలీసులు అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారని చెప్పి, అరెస్టు చేసేటప్పుడు ఆ యొక్క కువైటీ దొంగ ప్రతిఘటించాడని చెప్పి, కానీ నిందితుడు పారిపోకుండా పోలీసులు అతి కష్టం మీద అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇతడు చూసుకుంటే కువైట్లోని జహరా ప్రాంతంలో ప్రవాసులను టార్గెట్ చేసి ఒంటరిగా వెళుతూ ఉంటే వారిని బెదిరించి వారిపైన దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్న విలువైన వస్తువులు, డబ్బులు దొంగతనం చేసేవాడు. చాలా మంది ప్రవాసులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు తైమా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ప్రత్యేకంగా ఈ యొక్క కేసును తీసుకొని ఆ యొక్క కువైటీ దొంగను అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.